హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏపీ ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేకంగా అమలు చేస్తున్న దీపం పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో ఈ పథకం ద్వారా ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ఖర్చును తగ్గిస్తూ ప్రతి ఎలిజిబుల్ కుటుంబానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే అందిస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం 2 సిలిండర్లు పంపిణీ చేసింది. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న మూడవ సిలిండర్ విషయానికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ దీపావళి పండుగ కానుకగా ఈ అక్టోబర్ నెలలోనే ఈ తేదీ వచ్చేలోపు డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా దీపం పథకం గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం కుటుంబ ఆర్థిక భారం తగ్గించడానికి ప్రారంభించింది. గ్యాస్ వాడకాన్ని ప్రోత్సహించడం ద్వారా పొగ లేకుండా వంట చేసుకోవడం, మహిళలకు సౌకర్యం కల్పించడం దీని ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు రూల్స్ గురించి మాట్లాడుకుందాం. దీపం పథకానికి అర్హత కలిగిన వారు వైట్ రేషన్ కార్డ్ కలిగిన కుటుంబాలు ఉండాలి. సో ఇంట్లో గ్యాస్ కనెక్షన్ తప్పనిసరిగా ఉండాలి, అంటే మహిళ పేరు మీద ఉండాలి అని ముందైతే చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రెజెంట్ మహిళ పేరు మీద లేకపోయినా కూడా కుటుంబంలో ఎవరి పేరు మీద ఉన్నా కూడా గ్యాస్ సిలిండర్ అయితే వస్తుందండి. So gas connection Indian Bharat లేదా హెచ్పి గ్యాస్ ఏజెన్సీలతో రిజిస్టర్ అయ్యి ఉండాలి. నాలుగో పాయింట్ వచ్చేసి మనకు ఒక కుటుంబానికి ఒక్క కనెక్షన్ ద్వారా మాత్రమే ప్రయోజనం అయితే లభిస్తుంది. సో తర్వాత ఐదో పాయింట్ చూసుకుంటే ప్రతి సంవత్సరం 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వబడతాయి. కానీ మీరు ముందుగా సిలిండర్ బుక్ చేసుకొని చెల్లించాలి. ఆ తరువాత ప్రభుత్వం ఆ మొత్తం బ్యాంక్ ఖాతాల్లో రీఫండ్ చేస్తుందన్నమాట. ఇక లాస్ట్ పాయింట్ వచ్చేసి మనకు గ్యాస్ బుకింగ్ సమయంలో బ్యాంక్ ఖాతా, ఆధార్ మరియు గ్యాస్ ఐడి లింక్ అయ్యి ఉండాలి, లేదంటే సబ్సిడీ రాదు. సో ఇప్పుడు మనం మూడో సిలిండర్ గురించి మాట్లాడుకుంటే ప్రభుత్వం ఇప్పటికే ఆగస్టు నెల నుండి మూడో సిలిండర్ బుకింగ్స్ సంబంధించి ప్రారంభించింది. చాలామంది బుకింగ్ చేసుకున్నారు.
కానీ ఇప్పటి వరకు డబ్బులు అయితే చాలామందికి పడలేదండి. సో తాజా సమాచారం ప్రకారం మూడో ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించిన ఈ 920 రూపాయల సబ్సిడీని ఏదైతే ఉందో సో దాన్ని ప్రభుత్వం దీపావళి పండుగ కానుకగా ఈ అక్టోబర్ 20 తేదీ వచ్చే లోపు విడుదల చేసే అవకాశం ఉంది. సో అంటే మీ ఖాతాల్లో మొత్తాన్ని ఈ నెల 20 తేదీ వరకు జమ అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఇప్పటికే బుకింగ్ చేసుకుంటే మీ బ్యాంక్ ఖాతా, గ్యాస్ యాప్ లేదా గ్యాస్ ఏజెన్సీ వెబ్సైట్లో అయితే మీరు సబ్సిడీ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇంకా బుక్ చేయని వారు వెంటనే మూడవ సిలిండర్ బుక్ చేసేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఈ పండుగ సీజన్లోనే విడుదల చేసే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. సో ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే సబ్సిడీ రాకపోతే ఏం చేయాలి అంటే కనుక మీరు మీ గ్యాస్ ఏజెన్సీని లేదా దీపం పథకం మీ సేవా సెంటర్ని సంప్రదించండి. సో కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఈ దీపం పథకం ద్వారా ప్రభుత్వం మంచి ఆర్థిక సహాయం చేస్తుంది. కాబట్టి అందరూ మీ అర్హత చెక్ చేసుకొని ఈ ప్రయోజనాన్ని తప్పక పొందండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.